అదే.
ఇది టవర్లో ఉంది.
నువ్వు చెప్పన్నా నేను.
9949.
9949.
63 7744.
7744. నాకు వస్తుంది, టవర్ పెట్టారా?
రాలేదా?
EWS certificate కూడా మాత్రమే రాయాలి. Parent signature, parent or guardian signature. మీతో పాటు ఎవరు ఉంటారో వాళ్ళ
పెట్టారా? తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, కండక్ట్ సర్టిఫికేట్ ఉంటే కండక్ట్ పెట్టండి, లేకుంటే caste certificate.
Ready, start. ఏదో ఒక దగ్గర ఆపి బుక్ తీసుకో. చూడు, ఓపెన్ చేయి. అది. ఇది నా దిక్కు చూడు, మా దిక్కు చూడు.
Hello everyone, I am Safaru Sarath Kumar, studying in P1 at RGUKT RK Valley campus. తర్వాత
రివిజన్ చేసుకుంటారా?
No.
Hello everyone. Hello everyone. I am Safaru Sanath Kumar. Today I would like to share my success with you all. I have scored 88.8% in my 10th boards and I am the district topper in CWSN category. Because of this, I got Shining Stars Award and also I am the Google Scholar. I am working with Google for Education. I am testing Google Chromebooks and all. They are providing me scholarship and all. And also, Vedantu is my learning platform.
Partner.
There I can listen on online lectures and all. Thank you. Thank you.
నువ్వు కంటిన్యూ చేయి.
And I got admission in
Now I got admission in Triple IT RK Valley, which is a 6 years integrated course, which includes 2 years of intermediate course as well as 4 years of BTech course. Now I am happy to join in Triple IT RK Valley. Thank you all.
Ready, 1 2 3 start.
my goal.
After 6 years, I will be joining to Google for Education, where I will work with Google and help students like me. Say, everyone, you should be positive. Thank you all.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Being a CWSN, I didn't suffer anything much because my parents are supportive for me, and as well as Ram Kamal sir, he helped me and he introduced me to the digital world, where I can easily access all the books and all. Because I can't carry books, right? So I'll be studying in laptop.
He is working in
He is working in SSA, Samagra Shiksha Abhiyan.
senior.
He is the senior advisor of SSA.
పేరు సఫారు లక్ష్మీప్రసాద్ అని సార్. నా భార్య సఫారు పల్లవి అని, మా పెద్ద అబ్బాయి సనత్ కుమార్ అని. యాక్చువల్లీ ఈ అబ్బాయి పుట్టినప్పుడు మామూలుగానే ఉన్నాడు. తర్వాత ఎదుగుదలలో is a suffering from growth hormone deficiency. So తర్వాత తను చదువుకునేటప్పుడు కూడా చిన్నపిల్లల నుంచి కానీ తర్వాత స్కూల్లో కూడా కొన్ని గేలి అనేటువంటి ఒక ఇన్నర్ ఫీలింగ్ తోటి బతికాడు. సో దాని తర్వాత మేము ఇంటి దగ్గర నుంచి కూడా కొంచెం మోటివేషన్ ఇచ్చాము. సో అంటే బయట ఇలాగే ఉంటుంది ప్రపంచం, మనకు ఇది కాదు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అనేసి. సో ఆ మెడిటేషన్ తోటి ఈ అబ్బాయి ఇప్పుడు అందులో నుంచి బయటకు వచ్చాడండి. So is only in education. So చదువు ఉంటే మాత్రం నేను బయటకు వెళ్ళగలను అని. సో అందులో నుంచి ఇప్పుడు బయటపడి మంచి ఎడ్యుకేషన్ నుంచి తీసుకొని వచ్చాను సార్. ఇప్పుడు 10th class కూడా కంప్లీట్ అయిపోయింది. Is got 88.8% in CWC and then he got in triple IT RK Valley. So ఇక్కడ కూడా మంచి వాతావరణం కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి తన స్టెప్ నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అన్నది ఉంటుందండి. So always will with him. చివరిగా ఒక విషయం ఏమిటంటే, ఇటువంటి పిల్లలు బయట కూడా చాలామంది ఉంటున్నారు. సో వాళ్ళకు కూడా బేసిక్ సపోర్టింగ్ ఏంటి అంటే ఇంటి దగ్గర నుంచి రావాలి. సో దాంతోపాటు వాళ్ళకి తగినటువంటి ఒక గురువులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అటువంటి స్థానం అన్నది మా అబ్బాయికి దొరికిందండి. ఇది Ram Kamal sir, is a senior adviser in Samagra Shiksha Abhiyan. So తన నుంచి ఈ అబ్బాయి మోటివేషన్ కూడా దొరికింది. అక్కడి నుంచి బిల్డప్ అయిపోయి ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నాడండి. సో ఇన్ ఫ్యూచర్ తన సపోర్ట్ కూడా ఉంటుంది, ప్లస్ మా సపోర్ట్ ఉంటుంది. Especially in RK Valley, triple IT in RK Valley, ఇక్కడ కూడా అటువంటి సపోర్టే దొరకద్దని చెప్పేసి మాకు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా చాలా బాగా ఉంది. So is a become like a Google inspiration award. So that's
నా పేరు పల్లవి. మా బాబుకి ఆర్కే వ్యాలీలో సీట్ వచ్చిందానికి చాలా సంతోషంగా ఉంది. ఎంతో బాధపడ్డాను, అయ్యో బాబు ఇట్లున్నాడే, నాకు చాలా ఇబ్బంది, ఎట్లా బా అని. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను.
Basically, I know confidently.
how many
And also, I know 4 to 5 languages. Those are Telugu, Hindi, Kannada, English, Urdu, and my mother tongue Marathi.
ఎలా నేర్చుకున్నావు ఇవన్నీ? ఎలా సాధ్యం?
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది. హిందీ అయితే యూట్యూబ్ నుండి నేర్చుకున్నా. ఇంగ్లీష్ అయితే నేను సార్ వాళ్ళతో పాటు ఉంటాను కాబట్టి సార్ వాళ్ళతో ఇంగ్లీషే మాట్లాడతా. ఉర్దూ ఫ్రమ్ నైబర్స్. కన్నడ వచ్చి మదర్ వాళ్ళ ఊళ్ళో బళ్ళారి కర్ణాటకలో. అండ్ తెలుగు ఇక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి అలా. Marathi mother tongue.
Could you speak all languages?
How are you all? అస్తే జన కైసే హై? అందరూ ఎలా ఉన్నారు?
Kannada
कैसे हैं सब लोग? కన్నడ.
ಹೇಗಿದೆ?
ಎಲ್ಲರೂ ಹೆಂಗಿದ್ದೀರಾ?
Dholavira, and then Hindi, Urdu are covered. That's it.
Thank you.
Thank you.
RGUKT RK valley నందు ఈరోజు రెండవ విడత కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలైందండి. ఈరోజు టోటల్ 94 పీపుల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. Out of that 66 people have reported to the campus till now. And వారిలో 50 మందికి టోటల్ ప్రాసెస్ని కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. అండ్ వారందరికీ కూడా వారి యొక్క పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ వారందరికీ అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఫుడ్ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. వారికి కన్సర్న్ డామ్స్ అన్నీ కూడా అలొకేషన్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఈ నెల 21వ తారీఖు నుంచి తరగతులు అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వారు 21వ తారీఖు లోపల ఎప్పుడైనా రిపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.